Welcome to A nine T V. ఈ నెల పదిహేనవ తేదీన హలో మాల చలో గుంటూరు పేరిట ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల సింహగర్జన కార్యక్రమం జరుగుతుందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బిల్లా చెన్నయ్య అన్నారు. ఈ మేరకు ఒంగోలులోని అంబేద్కర్ భవన్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ జరగనున్న కార్యక్రమం కేవలం ఆరంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అనేక పోరాటాలకు సిద్ధమవుతామని ఆయన పేర్కొన్నారు.
అందరికీ జై భీమ్. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా చలో గుంటూరు, హలో మాలా చలో గుంటూరు సింహగర్జన రేపు పదిహేను తారీఖు నాడు నాలుగు గంటలకు గుంటూరు జిల్లాలో నడిబొడ్డులో మాలల సత్తా ఏంటనేది ఈ రాష్ట్రం మొత్తం మీద మా సత్తా అనే దాని మీద పార్టీలకు అతీతంగా సంఘాలు ఎన్ని సంఘాలైనా మాల సంఘాల్లో, దళిత సంఘాల్లో అందరు కలిసి ఒక జేఏసీ కమిటీ ద్వారా ఈ కార్యక్రమాన్ని రేపు గుంటూరులో మాలలు సింహగర్జన అనే కార్యక్రమాన్ని తెలంగాణ నుంచి వివేక్, వినోద్, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు తర్వాత అంబేద్కర్ మనవడు ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి ఆజాద్, మొన్న తెలంగాణలో ఎవరైతే మాదిగ కమ్యూనిటీ సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా రేపు గుంటూరు రావడానికి పిలుపునిచ్చారు. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే దళితుల్లో ఐక్యత లేకుండా చేయటం కోసంగా బీజేపీ గవర్నమెంటు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గవర్నమెంటు, ఈ రెండు కలిపి దళితుల ఐక్యత కోసంగా లేకుండా చేయటం కోసమే సుప్రీంకోర్టులో కోర్టును పక్కన పెట్టేసి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రాజకీయంగా ఈ తీర్పుని ఇచ్చిన తర్వాత ఇచ్చిన రోజు నుంచి మేమైతే ఇచ్చిన అరగంట కల్లా నేను హర్ష కుమార్ గారి రాష్ట్రంలో వెంటనే ప్రెస్ మీట్ పెట్టి దీని మీద వ్యతిరేకిస్తున్నాం, దీని మీద కార్యక్రమం చేస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగినది. అంతకుముందు ఆ సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరగక ముందే పార్లమెంట్ జరిగే టైంలో ఇదే రోజులు ఇదే ఇదే రోజుల్లో మేము జి చెన్నయ్య మేము అందరు కలిసి అక్కడ జేఏసీ ఏర్పడి ఈ జిల్లా నుంచి ఈ స్టేట్ నుంచి మాల మహానాడు రాష్ట్ర ఆధ్వర్యంలో నేను ఒక ఇరవై మంది ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి ప్రత్యేకించి ఢిల్లీలో ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయడం జరిగినది. అదే క్రమంలో అక్కడ మాదిగ సోదరులు కూడా మేము చేసిన వెంటనే మమ్మల్ని చూసి మళ్ళీ వాళ్ళు ధర్నా చేయడం జరిగినది. ఇది బీజేపీ గవర్నమెంట్ కుట్ర చేసి ఎక్కడైతే కారంచేడు ఇష్యూ జరిగిన తర్వాత మాదిగల మీద ఓసుకోత జరిగిన తర్వాత ఆ సంఘటన మనసులో పెట్టుకొని ఇల్లు ఐక్యత లేకుండా చేయటం కోసంగానే ఈ వర్గీకరణకి ప్రధానమైన సూత్రంగా బీజేపీ తెలుగుదేశం గవర్నమెంట్ దీని మీద మాలల మీద కక్షాదింపు చర్యగా చేయటం జరిగినది. మేము ఒకటే అడుగుతున్నాం ఈ వేదిక నుంచి, అన్ని పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కానించి అన్ని పార్టీలు మమ్మల్ని విభేదించినట్టు, అన్ని పార్టీలు మమ్మల్ని వ్యతిరేకిస్తున్నట్టు, మేమేదో తప్పు చేస్తున్నట్టు, మేమేదో మాదిగలు సొమ్మును మేము తింటున్నట్టు ఒక క్రియేషన్ లాగా కృష్ణమాదిగా ఒక్కడే వాంటెడ్గా కృష్ణమాదిగా మాదిగలకి మాలలకి గొడవ పెట్టిన ఆలోచనతోటి ఈరోజు కూడా మాలల్ని ఎట్లా అంటే అట్లా మాట్లాడటం జరగటం, మాలలు మాట్లాడటం కూడా మాట్లాడుతున్నారు మా పెద్ద పెద్ద నాయకులు, జాతీయ నాయకులు, మేము కానీ. అయితే మేము చెప్తున్నాం ఇక్కడి నుంచి రేపు ప్రారంభం ఈ కార్యక్రమము మొదలుపెట్టుకొని వన్ బై వన్ జిల్లా వారీగా, మండలాల వారీగా రాస్తా రోకులు, రైలు రోకులు, బందులు చేసేదానికి రేపు జేఏసీ కమిటీ ద్వారా ఇది అయిపోయిన తర్వాత మేమందరం కూర్చొని మేము వన్ బై వన్ వారానికి ఒక కార్యక్రమం చేపట్టి పార్లమెంట్లో కూడా ఈ విషయాన్ని లేవెత్తే విధంగా మేము వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పని కూడా మా నియోజకవర్గాల్లో మేము ఎంపీల్ని, జిల్లాలో ఉండే జిల్లా ఎంపీల్ని, స్టేట్లో ఉండే ఎంపీల్ని, మా ఎస్సీ ఎస్టీ ఎంపీల్ని అందరినీ పార్లమెంట్లో మాట్లాడే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తామని, అదేవిధంగా ఎస్సీ మంత్రులు ఎవరైనా సరే మాతో కానీ ఈ వర్గీకరణకు వ్యతిరేకం కానీ ఏదన్నా అనుకూలంగా మాట్లాడినా మేము వాళ్ళని విభేదించి వాళ్ళ ఇళ్ళ ముట్టడి కూడా చేయడానికి కూడా మేము ముందుకెళ్తామని చెప్పని కూడా ఈ ఈ సభావేదికగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా ఏబీసీడీలు అనేది చేయటానికి లేదనేది రాజ్యాంగం చెప్తా ఉంటే రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు చెప్పాలి తప్ప రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకించి ఈ తీర్పునీయటం అనేది కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు పార్లమెంట్లో ఎందుకు ఈ విషయాన్ని లేవనెత్తట్లేదు? ఎస్సీ ఎంపీలు ఏం చేస్తున్నారు? ఎస్సీ మంత్రులు ఏం చేస్తున్నారు? దీని మీద మరలా ఎంపీ పార్లమెంట్లో మాట్లాడి మోడీకి ముట్టికాయ వేసి దించి ఈ పార్లమెంట్లో ఈ వర్గీకరణ రద్దు చేయ చేయాలని చేయటానికి రద్దు చేయాలని మోడీ చేత ప్రకటన చేయాలని కూడా నేను ఎంపీలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ ఎంపీలని. ఇది ఈ వర్గీకరణ అనేది రాబోయే తరంలో చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయటానికి అగ్రవర్ణాల కంటే హీనంగా ఉండే పరిస్థితి. ఇవాళ అగ్రవర్ణాల్లో ఓసీల్లో క్రిమిలేయరు లేకుండా ఎస్సీ ఎస్టీల వరకే క్రిమిలేయరు ఎందుకు ఉండాలి? వాళ్ళ కులస్తులకి మిగతా ఓసీలకి అందరికీ క్రిమి క్రిమిలేయరు లేకుండా చేయటం ఏంటి? అంటే వాళ్ళ కుటుంబాల్లో ఎంతమంది ఉద్యోగులైనా ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లైనా వాళ్ళకి అవకాశం ఉంది, ఎస్సీ ఎస్టీలకి అవకాశం లేదా? డబ్బులుండి ఆర్థికంగా ఉండి అన్నీ ఉన్న వాళ్ళకేమో వాళ్ళు ఎన్ని ఉద్యోగాలైనా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓన్లీ వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉన్న జనాభాకి అవకాశం ఇచ్చి పదిహేను పర్సెంట్ ఉన్న మాకు జనాభాకి అవకాశం లేకుండా చేయటానికి ఈ బీజేపీ గవర్నమెంటు మమ్మల్ని కావాలని ఈ ఉద్దేశపూర్వకంగా గవర్నమెంటు సుప్రీంకోర్టు ద్వారా ఈ జడ్జిమెంట్ చెప్పేయటం అనేది మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి దేనికైనా సరే మేము ప్రాణాలు త్యాగమైన సరే చేసి అవసరంలే, మా ప్రాణాలు కూడా అవసరం, మా వెనకుండే మా జాతికి తోడ్పడి మా జాతిని రక్షించడం కోసంగా మేము ముందుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.